మిస్టర్ ఒకసారి లోపలికి వస్తావా నేను పిలిచింది పిలిచింది కాదా ఒరేయ్ నిన్నంటారా మేము మల్లే లోపలికి రండి ఓరేయ్ నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను కమ్మ ప్రొసీడ్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది ఒరే కేము వాస్తా చేపలని చూడట్రా అత్తా దాని గురించి చాలా లా గురించే తెలియదు కానీ లవ్ గురించి అడుగుతున్నాడు అత్త మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ తిరగడమేనా నీ పని నేను చెప్పలేదు మరి నువ్వు చెప్పకపోతే కిముకి ఎలా తెలిసింది నా ఒక్క చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి వీట్ చేస్తున్నావని తెలిసింది తోలు తీస్తాను జాగ్రత్త పోమ్ ఏయ్ ఇంతవరకు జరిగినంత కిమూతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు ఇది కూడా చెప్పు హాయ్ హాయ్ వాస్తా చేవల అంటే ఏంటి వాస్తా చేవల నన్ను నువ్వు వాస్తా చేవల అర్థం కాలేదా వాస్తా చేవల దాన్ని రివర్స్ చే లవ్ చేస్తావా నువ్వు ఇప్పుడు చెప్పండి సినిమాకి వెళ్దామా ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్దామా మీ ఇంటికి వెళ్దాం నువ్వు అరవింద్ కదా వాళ్ళిద్దరు చంద్రశేఖర్ కృష్ణమూర్తులు కదా మా పేర్లు మీకు మీ చెల్లెలు అమృత మా క్లాస్మేట్

అన్నయ్య కదా వాడి గొంతుకి రాకి బిగిద్దామని నీకేమైనా పిచ్చి కిందా పిచ్చి నాకు కాదు నువ్వు కన్నావే కొడుకు వాడికి అన్నయ్య నీ మర్యాద లేకుండా ఏమిటి ఆ మాటలు అన్నయ్య అంట గొప్ప అన్నయ్య అసలు వాళ్ళు రాలు కొడతాను జాగ్రత్త ఎందుకే వయసు వచ్చిన ఆడపిల్ల మీద చేయి చేసుకుంటున్నా నేను అడుగుతానుండు ఏం చేశాడమ్మా ఏం చేశాడా చెప్తావమ్మా ఇంతవరకు నేను కాలేజీలో తలెత్తుకు తిరిగేదాన్నా ఇప్పుడు వాడు చేసిన పనికి తల దించుకోవాల్సి వచ్చింది మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఐస్ క్రీమ్ తిందామా సినిమాకి వెళ్తామా హోటల్కి వెళ్తావా అని అసహ్యంగా అడిగాడంట సరే సరే నువ్వు వెళ్ళవద్దు ఆ గాడిని రాని వాళ్ళ సంగతి నేను తెలుస్తాగా చేసినంత చేసి నవ్వకటి అందరూ ఫోటోలో పడతారు ఫోటో ఏంటి మన మీద పడింది ఏంటి తలకు మీసాలు ఉన్నాయి ఓహో ఎదురుగా ఇటు చూడు ఆ వీళ్ళు ఒరే ఇల్లే మనం ఖాళీ చేస్తున్నారా ఫోటోలు ఎగిరెగిరొచ్చి మీద పడుతున్నాయి అదేం కాదు ఆ దయ్యాల కాలేజీకి వెళ్ళి అమృత జరిగిన సంగతి చెప్పారు అది వచ్చి వేరే లెవెల్లో చిందులేస్తుంది అదే సంగతిరా భయపడతావు నీకు తెలియలే కదా నువ్వు ధైర్యంగా లోపలికి వెళ్ళు నేను తర్వాత కలిపిస్తావు అబ్బ లోపలికి వెళ్ళి ప్రాబ్లెమ్ క్లియర్ చేసి రా హేయ్ ఆ నిజం రా అలాగే రా రానా అలాగే రా అని వీడితో చెప్తున్నాను అనమాట సరే అరవింద్ బస్ స్టాండ్ లో ఏం చేశాడు రా బస్సు కోసం వెయిట్ చేశాడు ఆ ఏంటి బస్సు కోసం వెయిట్ చేశాడా బస్టాండ్ లో మా ఫ్రెండ్స్ అసహ్యంగా మాట్లాడలేదు వాళ్ళు నీ ఫ్రెండ్స్ అందంగా ఉంటే కాదనుకున్నానులే చూసా మోయ ప్లేట్ ఫ్రైస్తున్నాడు రై కేసును తప్పుదారి పెట్టించకుండా అక్కడ జరిగిన నిజం చెప్పు నిజం చెప్తున్నాను ట్రైన్ కి కి మధ్య గ్యాప్ లా ఆడాలంటే ఆమర్ దూరం పరిగెత్తే మన చంద్రుని వాస్తా చావాలన్నారు మామయ్య రై మధ్యలో నన్ను ఎందుకు ఇరికిస్తున్నావు రా ఇరికిస్తే తప్ప అమృత నోరు లాకవదు చూసా అప్పుడే సైలెంట్ అయింది పాస్తా చావ్లానా ఏంట్రా అది అదేడ భగవద్గీత అర్థం మరి తెలుసుకోవడానికి ఏదో బూత మాట ఇవ్వడు కరెక్ట్ మావయ్య భూతమాటే అందుకేమైనా అరవంతికి రేగింది వాళ్ళని రాక్ చేసాడు ఆ అంతే కదా ఆ ఆహా అదే సంగతి అవునత్తయ్య డబ్బు లేకుండా పిడుగులు ఎలా పడతాయి ఆ అమ్మాయి ఏదో కోతిమైష్యాలు వేసుంటారు అందుకే వాడు వాళ్ళకలా బుద్ధి చెప్పుంటాడు అవునవును అత్తయ్యా చాలే దీనికి వేరే పని లేదండి మీరు ఇంకా ఎక్కడే కూర్చున్నారు ఏమీ పదవి లోపలికి పదసావిత్రి అమ్మా పద చూ మామయ్య

నన్నా మేము లోపలికి రండి ఓరేయ్ నువ్వు భయపడకుండా లోపలికి వెళ్ళు నేను ఇక్కడ ధైర్యంగా ఉంటాను కమా ప్రొసీడ్ అమ్మయ్యా ఒక పని అయిపోయింది వాస్తా వాస్త చేపలని తెలియట్లే అట్టా దాని గురించి రా లా గురించే తెలియదు కానీ లావు గురించి అడుగుతున్నాడు అతను మన ప్రేమ విషయాలన్నీ అందరికీ చెప్పుకుంటూ పని చెప్పకపోతే కిముకి ఎలా తెలిసింది నా ఒక చూడు మా అన్నయ్యతో కలిసి నువ్వు కూడా అమ్మాయిలకి వీటేస్తున్నావని తెలిసింది తోలు తీస్తా జాగ్రత్త ఇంతవరకు జరిగినంత కిముతో చెప్పుకున్నావు కదా ఇప్పుడు చెప్పు ఏంట అమృత చంద్రుతో డ్యూట్ పాట అయిపోయిందా ఏంటి కొడవా నేను చంద్రుతో ఎప్పుడు కావాలంటే అప్పుడు పాడుకుంటాను నీకెందుకు నాకేం లేదమ్మా పాప నువ్వు ఇక్కడ వాడితో డ్యూట్ పాడుతున్నావు వాడు అక్కడ వేరే అమ్మాయితో డ్యూట్ పాడుతున్నాడు అయినా నాకెందుకులే నేను ఊరు వెళ్తున్నాను నీతో చెప్పేద్దామని వచ్చాను అంతే ఆగు ఏదో చెప్పాలని వచ్చావు చెప్పకుండా వెళ్తే చంపుతా చెప్పకపోతే నన్ను చంపుతావు చెబితే వాడిని చంపుతావు అయినా నిజం నిర్భయంగా చెప్పేస్తాను చూడు సిస్టర్ చంద్రుణ్ణి అనుకున్నంత అమాయకుడేం కాదు వాడికి ఆడపిల్లలంటే చెరుకు ముక్కలతో సమానం ఎంతోమంది మంది కాలేజీ అమ్మాయిలు వాడితో తిరిగి క్లాస్ తప్పారు రీసెంట్ గా ఒక అమ్మాయి నెల కూడా తప్పింది ఎవరు అమ్మాయి గండు పులిరాజు గారి అమ్మాయి మహేశ్వరి చూడమ్మా నా స్నేహితుడు చిరడు కాబట్టి చెప్తున్నాను ఇంతటితో నువ్వు చంద్రుని మర్చిపోవడం మంచిది గౌరవనీయుడైన శ్రేయోభిలాషి నమస్కరించి రాయినది నర్సాపురంలోని జడ్జి రాజశేఖర్ గారింట్లో ఉంటున్న చంద్రశేఖర్ అనే కుర్రాడు మీ అమ్మాయి మహేశ్వర్ని ప్రేమించాడు మీకు తెలియకుండా మీ అమ్మాయిని లేపుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నా బుద్ధి లేదు ఎక్కడ చూసి నడుపుతున్నావు అరవిందరవింద మన చంద్రుడు ఎవరో పడుతున్నారనా మీడెవడో కారు తగలబెట్టారు కూర్చోనండి పొరగారండి పొరగారండి గారు ఎవరు నువ్వు ఏయ్ వాడిని ముక్కలు ముక్కలుగా నరకండి రా ఎవరనుకున్నావురా నా ఫ్రెండ్ మీద చేవేస్తే ఏం జరిగిందో చూసావు కదా మళ్ళీ వాడికి ఏమైనా జరిగిందనుకో పెట్రోల్ ట్యాంక్ తో రాను పెట్రోల్ ట్యాంక్ తో వచ్చి నిన్ను నీ పంగళం తగలబెడతాను జాగ్రత్త జడ్జి గారు గారున్నారా మేడం ఎందుకు అరవింద్ చంద్రులు పులిరాజు ఇంటికెళ్ళి ఆయన కారణం తగలబెట్టారు మేడం ఏమైంది బాబు గారు నేను రాజుగారితో మాట్లాడొచ్చాను ఏమన్నారు ఎస్పి గారు కూడా ఎంతో చెప్పి చూశారు ముందు వినలేదు తర్వాత కొత్త కారు కొనిస్తామంటే సరే అన్నారు ఎక్కడ సాల్వ్ అయింది ఇంకా రేజ్ అయింది అదేంటి రాజుగారు ఒప్పుకున్నారు కదా రాజుగారు ఒప్పుకున్నా దెబ్బలు తిన వాళ్ళ తమ్ముడు మాత్రం ఇంకా కోపంగానే ఉన్నాడు ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో కొన్నాళ్ల పాటు వాళ్ళిద్దరిని ఎక్కడైనా దూరంగా పంపితే మంచిదని ఎస్ఐ గారు కూడా చెప్పారు అయితే తిరుపతిలో మన నిలుగా అక్కడ పంపించేద్దాం నానా నానా వాడి జడిచి మేము తిరుపతి ఎందుకు వెళ్ళాలి తప్పు చేసింది వాడు వాడి మనుషులే కదా చంద్రుని కొట్టింది ఆ బైక్ తగలబెట్టింది అది కాదురా ఇట్రా చంద్రు మంచివాడని నీకు నాకు తెలుసు కానీ బయట వాళ్ళకి తెలియాలిగా ఇదిగో ఎవరో చంద్రు గురించి చెడుగా రాసిన లెటర్ ఏంటిది చంద్రు గురించి అన్యాయంగా పిచ్చి రాతలు రాచావు నిన్నే అడిగేది నేనేం తప్పుగా రాయలేదు అతనే అమ్మాయిని మోసం చేసి మన ఏం తెలియనట్టు నటిస్తున్నాడు కేము చెప్పకపోతే నేను కూడా నోరు ముసుకునే ఉండేదాన్ని కేము చెప్పాడు అవును కావాలంటే వెళ్ళి అతనే అడుగు అడుగుతాను వాడు చెప్పలేదంటే చెల్లని కూడా చూడండి రే చంద్రో ఇక్కడే ఉంటే మనకేదో జరుగుతుందని మనవాళ్ళు కొంచెం భయపడుతున్నారు కొన్ని రోజులు ఎక్కడికైనా వెళ్దాం కదా ఎక్కడికెళ్ళాం హైదరాబాద్ హైదరాబాదా అంటే కీము దగ్గరికి అవును వాడు మనకి చెప్పకుండా వెళ్ళిపోయాడు కదా అర్జెంటుగా రేపు పొద్దున్నే వెళ్ళి స్ట్రాంగ్ బెడ్ కాఫీతో నిద్రలేపాలి